ఎండల బాధుడు కంటే వైసీపీ ప్రభుత్వ బాధుడు ఎక్కువ ఉందని ఈ సభను చూస్తే నాకు అర్థమైంది. రాజకీయ వేడి ముందు వేసవి వేడి కొట్టుకుపోతుంది. ఈ వేడిలో పుట్టే అగ్నిలో మే పదమూడో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మసైపోతుంది తమ్ముళ్ళు. ఆ పార్టీ గెలిచే పరిస్థితి లేదు. అహంకార ప్రభుత్వం కూలిపోవాలి. దీనికి మిమ్మల్ని చైతన్యవంతులు చేయడానికి వచ్చాను. ఈ ముఖ్యమంత్రికి ఒళ్ళంతా అహంకారం, విధ్వంసం, ఎక్కడికక్కడ దోపిడీ, ఇది తప్ప ఇంకేమీ తెలియదు. అలాంటి ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాలా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాలు చెప్పారు. నాకు అనిపిస్తుంది ఇక్కడ నేను ఎప్పుడో కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ అని విన్నాను. ఎందుకంటే కేజీఎఫ్ నా కాన్స్టిట్యున్సీ పక్కనే ఉంటుంది, కుప్పం పక్కనే కేజీఎఫ్ ఉండేది. కుప్పంలో కూడా గోల్డ్ మైన్స్ ఉన్నాయి. అయితే ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఇక్కడ కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ చూడాలంటే కోలాருக்கு పోవాలి, కేజీఎఫ్ త్రీ చూడాలంటే సర్వేపల్లికి రావాలి. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కేజీఎఫ్ అంటే Kakani Govardhan fields. Kakani K G F create చేసుకున్నావు, అందులోనే నిన్ను పాతి పెడతానని చెప్పి హెచ్చరిస్తున్నా. సిలికా తవ్వకాలు, గ్రావెల్ తవ్వకాలు, ఈ అవినీతి మంత్రి ఎంత లోతుకు కూడిపోయాడంటే మళ్ళీ పైకొచ్చే అవకాశమే లేదు. శాశ్వతంగా గోతులోనే ఉంటాడు, ఏమాత్రం అనుమానం అవసరం లేదు. నువ్వు తవ్విన గోతులే, నువ్వు కొట్టిన ఈ కొండలే, నువ్వు దోచిన ఈ సహజ వనరులే రేపు నీకు రాజకీయ సమాధి కట్టబోతున్నాయి. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మంత్రి ధాన్యం రైతు తన జీవితంలో ఎప్పుడైనా ఇంత కష్టం చూశాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కాకాని ఇలాకా ఈ నియోజకవర్గంలో మంత్రి మంత్రి వ్యవసాయ మంత్రి మీ కష్టాలు తీరాయని మిమ్మల్ని అడుగుతున్నా.
ఒక మంత్రి అంటే కనీసం నియోజకవర్గంలోనైనా తన శాఖలో న్యాయం చేసేవాడు మంత్రి. అలాంటి అసమర్థ మంత్రి ఈయన ఒక సర్వేపల్లికి పుట్టినటువంటి వచ్చినటువంటి మన కర్మ ఇది. ఇలాంటి వాడిని మంత్రిగా గుర్తించడం అంటే ప్రజాస్వామ్యమే వెలవలబోయే పరిస్థితి వస్తా ఉంది. నేను ఒకటే అడుగుతున్నాను, ఇప్పుడే చెప్పాడు ఈయన అరాచకం అక్రమ టోల్ గేట్ ద్వారా కృష్ణపట్నం నుంచి కంటైనర్ టెర్మినల్ తమిళనాడుకి వెళ్ళిపోతే పదివేల మందికి ఉపాధి కోల్పోయారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మితిమీరిన జోక్యం, మితిమీరిన దోపిడీ, ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చాడు. వైఎస్ వైసీపీ ఎమ్మెల్యేని చూస్తే మైనింగ్ మాఫియా, దీనికి కొండలు గుట్టలు చెరువులు ఏమి మిగల్లా మిగిలాయని అడుగుతున్నా. పాపం మా చంద్రమోహన్ రెడ్డి పోరాడి పోరాడి బక్క చిక్కిపోయాడు. అతను మాత్రం దోచుకొని దోచుకొని ఒళ్ళు బలిసిపోయిందని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నా. ఈ గూడూరు చుట్టుపక్కల ఒక్క సిలికాలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దోపిడీ. నాకే అర్థం కాలేదు తమ్ముడు, నాకే కళ్ళు తిరుగుతున్నాయి. ఈ కోట్లు మాట్లాడుతా ఉంటే అది ఏం కోట్లు నాకే అర్థం కావడం లేదు. లీజుదారులు తరివేసి టన్నుకు పద్నాలుగు వందల రూపాయలు ఇష్టానుసారంగా దోచుకుని, ఇక్కడ చూస్తే క్వార్జ్ అయితే మూడు వేల రూపాయలు ఉంటే ఇప్పుడు అక్రమంగా మొత్తం దువ్వేశారు, యాభై వేలు కూడా అమ్మేస్తున్నారు.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.